విద్య, వైద్యం అనేది మౌలిక సదుపాయాల్లో చాలా కీలకమైనదని, అటువంటి వాటిని కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం క్షమించరాని నేరమని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
స్థానిక సిపిఐ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోలవరం, అమరావతి రెండు కళ్ళు అని చెప్పి నేడు పోలవరం విషయంలో తీవ్ర జాప్యం చేస్తున్నారని విమర్శించారు. నిర్వాసితులకు న్యాయం చేయడంలో, ప్రాజెక్టు నిర్మాణంలో అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు దోబూచులాడుతున్నాయన్నారు. విశాఖ ఉక్కు త్యాగాలతో ఏర్పడిందని, నేడు ఆ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయడమే ధ్యేయంగా ప్రభుత్వాలు నిర్ణయించుకున్నాయని, దీన్ని ప్రజలు క్షమించరని, విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణకు మరోసారి త్యాగాలు చేసైనా దాన్ని నిలబెట్టుకుంటామన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, నాయకులు V Kondalarao, Sappa Ramana, P Lavanya, Chintalapudi Sunil, P Trimurthulu, Sidigam Nauroji, Vanapalli Suryanarayana, T Nageswararao, Reddy Ramana, Allam Venkateswararao, Kondavathi తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పేసి అనేటువంటి వాదన కరెక్ట్ కాదు. మీరు స్టూడెంట్స్ అడ్మిషన్ కావటానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు మీరు కల్పించకుండా మరి స్టూడెంట్స్ జాయిన్ అవట్లేదు అనేటువంటి మాట ఇదేంటంటే కల్లిబుల్లి కబుర్లు చెప్పడానికి మాత్రం ఉపయోగపడుతుంది. కానీ అది శాస్త్రీయంగా, ఒక పద్ధతిగా, ఒక క్రమంగా ఈ విద్యా విధానాన్ని ప్రభుత్వ రంగంలో నడపడానికి మీకు చిత్తశుద్ధి లేని వైఖరి కనిపిస్తుంది. కానీ దాన్ని తప్పించుకోవడానికి వాడేటువంటి మాటలు ఇవని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. ఇన్ని రకాల సమస్యలు పెట్టుకుని ఈ రోజున ఆయన ఇవన్నీ కూడా పక్కన నెట్టేసి ఏదో అభివృద్ధి చేస్తాము, అభివృద్ధి అంటే కూడా ముందుకెళ్తా ఉన్నారు. ఇంతవరకు కూడా రైతాంగానికి కానీ విద్యార్థులకు కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ వర్షాకాలం వస్తుంది. పోలవరం నిర్వాసితులు చెట్టుకొకడు పుట్టుకొకడు అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అన్ని రకాల ఇబ్బందులకి నిజంగా త్యాగం చేసినటువంటి పోలవరం నిర్వాసితుల సమస్యని ఇంతవరకు కూడా ఒక్క మాట కూడా చెప్పకపోవటం అనేది శోచనీయం.